అందరికీ నమస్కారం. జై శ్రీరామ్, వందే మాతరం, భారత్ మాతాకి జై. ఈ అవకాశాన్ని కల్పించినటువంటి పరమ పూజ్య అప్పాజీ స్వామి వారికి, బాలస్వామి వారికి, వారి యొక్క బృందానికి, వారి శిష్యులకి అనేక అనేక నమస్కారములు, కృతజ్ఞతలు. మాటల్లో చెప్పలేం. ఇంతటి అద్భుతమైనటువంటి ఈ కార్యక్రమం కొన్ని కొన్ని అంటే ఎవరు నమ్మలేరన్నమాట. ఇలా జరిగింది అని చెప్తే అంత సీన్ లేదులే అనిపించేలాంటి ఒక మహోన్నతమైన కార్యక్రమం. ఈ ఏర్పాటు అంత సాధ్యం కాదు, అంత సులువు కాదు. కానీ దీన్ని సుసాధ్యం చేశారు కేవలం గురు సంకల్పం, గురు కృపతో. అందుకనే వారికి అనేక అనేక నమస్కారములు. ప్రతినిత్యము గుర్తుంచుకోవలసినటువంటి ఒక కార్యక్రమం ఇది. ఈ సందర్భంగా ఒక 2-3 మాటలు, ఇప్పటికే చాలా ప్రసంగాలు వినేశారు కనుక. మాది ఒక పల్లెటూరు, శ్రీకాకుళం జిల్లా మందస అనే ఒక గ్రామం, చుట్టూతా కొండలు, మధ్యలో ఉన్నటువంటి అత్యల్ప అంటే తక్కువ సంఖ్యలో జనాభా ఉన్నటువంటి గ్రామాలన్నమాట మావి. చుట్టూతా గిరిజనులు, మధ్యలో మేము, అలా ఉంటుంది. ఈ వాతావరణంలో కూడా నా చిన్నతనం నుంచి కొన్ని కొన్ని షాపుల పేర్లు గురువుగారి యొక్క ముఖ చిత్రములతో దత్త అనే పేరుతో కిరాణా స్టోర్సు, ఇలా రకరకాలన్నమాట. ఒకటి కాదు, జిరాక్స్ సెంటర్సు, టెలిఫోన్ బూతులు కూడా చూశాను అప్పట్లో. అంటే వారి యొక్క ధర్మ సంస్థాపన లేదా వారి యొక్క ధర్మ కార్యక్రమములు ఏ స్థాయిలో ఎప్పటి నుంచి ఉన్నాయో, ఎంత మారుమూల ప్రాంతాల్లో ఉన్నాయో కూడా మనం ఇంత చిన్న ఉదాహరణతో అర్థం చేసుకోవచ్చు. ఈరోజు అగ్రరాజ్యం అమెరికాలో మనకు కనిపిస్తున్నటువంటి అద్భుతమైన కార్యక్రమాలు ఎంత గొప్పవో, మారుమూల మా ఊర్లలో జరిగేటటువంటి వారి యొక్క కార్యక్రమాలు కూడా అంతే గొప్పవి. ఎందుకంటే ఈ పాషండ మతాలు ఏవైతే ఉన్నాయో, శక్తులు, దుష్ట శక్తులు, కలిరూప రక్కసులు, ఇవి మొట్టమొదటగా టార్గెట్ చేసేది ఈ మొత్తం ప్రపంచ అంటే ఈ మొత్తం దేశాన్ని కాపాడేటటువంటి ఆ యొక్క గిరిజనులని, హరిజనులని, ఆ గ్రామ ప్రజలని, వారిని ఎప్పటి నుంచో జాగృతం చేస్తున్నటువంటి మహోన్నత శక్తి మన అప్పాజీ గారు. కనుక ఎంతో ఎంతో అదృష్టవంతులం. ఈరోజు మేము వారి యొక్క అనుగ్రహంతో ఈ యొక్క మార్గంలో ముందుకు సాగుతూ ఉన్నాము. ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా వారి యొక్క కృపతో మరలా పైకి లేస్తూ ఇలా ఐక్యతతో మాలో మాకు చిన్న చిన్నవి ఉన్నా కూడా అవి కూడా ధర్మానికి ఉపయోగపడేలాగా వారే అనుగ్రహంతో మారుస్తూ ఇలా ముందుకు సాగుతూ ఉన్నాం. ఇలాంటి ఎన్నో ఉదాహరణలు. కేవలం వారి ప్రేమ ఎలా ఉంటుంది అంటే, మనం చిన్నగా చిర్రావూరి శర్మ గారు వారు అలా అంటే అంత వయోధికులు వచ్చి వారి దగ్గర నమస్కారం చేస్తుంటే వారు తల్లడిల్లిపోతున్నారు. అప్పాజీ గారు, అయ్యో వద్దునాయనా ఎందుకు అంటే, అంతటి మాతృహృదయం మనం ఇంతగా మరి ఇంకెక్కడా చూడలేమేమో. కనుక ఇది మన అదృష్టం, ఇది మనం నేర్చుకోవాల్సిన విషయం. మన గురువు గారే అలా ఉన్నారంటే మనం ఇంకంత నిగర్వంగా ఉండాలి, నిష్కామంగా ఉండాలి. గురువుగారి వద్దకు మనమంతా కూడా వెళ్తూ ఉంటాం, మన ఈతి బాధలు, మన సంసార కష్టాలు చెప్పుకుంటూ ఉంటాం. అదే గురువుగారి దగ్గరికి వెళ్ళి మా గ్రామంలో ఇలా పాషండ శక్తులు విచ్చలవిడిగా ప్రయత్నాలు చేస్తున్నాయి మతాలు మార్చేద్దామని, లేదా మతిభ్రంశానికి గురి చేసి లేనిపోని విషపు భావజాలాన్ని నూరిపోస్తున్నారు గురువర్య, ఇదిగో ఇలాంటి ఒక శిష్యుల్ని ఎవరినన్నా పంపించి మమ్మల్ని ఆ యొక్క విషవలయం నుంచి కాపాడండి అని కోరారు అనుకోండి మీరు, అది అప్పుడు వారి యొక్క సందేశం నిజమైనట్లు, ఇది నిజమైనటువంటి అర్థం, నా యొక్క అంతరార్థం అని వారు సంతోషిస్తారని నేను అనుకుంటున్నాను. అందరము కూడా మన ఈతి బాధలతో నిత్యము వెళ్ళే కంటే ఆయన దగ్గరికి వెళితే చాలు, వారికి అర్థమైపోతుంది మనకి ఏ కష్టం ఉందో, ప్రత్యేకించి చెప్పుకోనక్కర్లేదు. ఆ విశేషమైనటువంటి ఆ 2-3 క్షణాల్ని కేవలం మనం ధర్మం కోసం ఏం చేయాలో అది వారికి చెబితే బాగుంటుంది. మనమందరం కూడా సంకల్పించుకోవాల్సినటువంటి విషయాల్లో ఇవి ఒకటి. మన దేశం ఏమవుతోంది, ధర్మం ఏమవుతోంది, మనం ఈరోజు ఆచరిస్తున్నటువంటిది రేపొద్దున భవిష్యత్తు తరాలు ఆచరిస్తాయా, ఆచరించగలవా, ఆచరించే పరిస్థితులు ఉన్నాయా, ఇలాంటి ఆలోచనలు చేయకపోతే మనం ధర్మాన్ని భ్రష్టు పట్టించే వాళ్ళమే అవుతున్నాం. ఈరోజు చాలా చక్కగా హాయిగా పూజలు చేస్తూ కనిపిస్తూ ఉండొచ్చు గాక, కానీ అవి కేవలం మన వరకు ఉండిపోతే కాదు, మనం కాస్త దీర్ఘకాలికంగా 2047కి ఈ దేశాన్ని ఒక మతపు దేశంగా, ఒక పాషండ మతపు దేశంగా మార్చేయాలని చెప్పేసి కుట్రలు పన్నుతున్నటువంటి ఇదే దేశంలో మనం ఉన్నాం. దయచేసి ఆలోచించండి ఎంత ప్రమాదంలో ఉన్నామో. అందుకనే బోర్డర్లో ఏం జరుగుతోంది, మన చుట్టూతా ఏం జరుగుతోంది. మొన్న ఒక టెర్రర్ మాడ్యూల్ బయటకు వచ్చింది, ఢిల్లీలో బాంబు పేలుడు జరిగింది. అది యాక్చువల్గా కొన్ని లక్షల మందిని చంపేయడానికి చేసినటువంటి కుట్ర విఫలమై 14 మందిని మన పౌరుల్ని కోల్పోయేలా చేసింది. అయినప్పటికీ కూడా మనం గ్రహించాల్సిందేంటి, మన మధ్యనే గుంట నక్కల్లాగా రాక్షస స్వరూపాలు ఉన్నాయి. మనం గుర్తుపట్టాలి అంటే ఏం చేయాలి, మనం జాగరణలో ఉండాలి. ఈ దేశంలో ఏం జరుగుతోంది అంటే దేశభక్తి ఉండాలి. దేశభక్తి ఉంటే దేశంలో ఏం జరుగుతుందో తెలుస్తుంది. మన ధర్మం ఎంత ప్రమాదంలో ఉంది అంటే కేవలం పూజలు పునస్కారాలు మాత్రమే కాదు, ఆ ధర్మ జాగృత, ఆ యొక్క ఆలోచన స్థితి కూడా ఉండాలి. అప్పుడు తప్పకుండా ఇదిగోండి, ఇక్కడ ఉన్న వాళ్ళమే కాదు, ఇక్కడ ఉన్నంత సమూహం అందరూ కూడా ధర్మయోధులే. కేవలం మేమే కాదు, కేవలం మేము నమూనాలను మాత్రమే. మనమందరం ధర్మయోధులమైతే ఏ పాషండ శక్తులు మనల్ని ఏం చేయగలవు? ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి సంకల్పించండి. కుటుంబంతో కూర్చుని మాట్లాడేటప్పుడు ఇదే అప్పాజీ గారి హృదయం, వారి నిరంతరం ఆవేదన చెందుతున్నటువంటిది, ఆర్ద్రతతో చెబుతున్నటువంటి సందేశాల పరమార్థం ఇదే. వారి ప్రవచనాల యొక్క పరమ సత్యం ఇదే అన్నమాట. దయచేసి ఇది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలని మనస్ఫూర్తిగా మరొకసారి విన్నవించుకుంటూ ఒకటే లైన్ చెప్తున్నా, దేశభక్తి లేని దైవభక్తి దేనికి పనికిరాదు. దేశభక్తి కలిగి ఉండి ఉన్నటువంటి దేశభక్తి సహిత దైవభక్తి ఉండాలి. నా దేశం ఎట్లా పోతే పోని, మన దేశం ఎన్ని ముక్కలైపోతే అయిపోని అనే భావనతో ఉండొద్దు. దయచేసి ఆలోచించండి, ఆ దిశగా ముందుకు సాగుదాం, మన ధర్మాన్ని మనం కాపాడుకుందాం. ఇంకొక ఫిల్టర్ కూడా చేయాలి. ఎవడు ఈ దేశానికి వ్యతిరేకి, ఎవడైతే వందే మాతరం, భారత్ మాతాకి జై వంటి నినాదాలు చేయను అంటాడో, మొండి పట్టు పట్టి లేదు మా మతం ఒప్పుకోదు అని అంటాడో వాడే ఈ దేశ వ్యతిరేకి. అటువంటి వాళ్ళ దగ్గర మనం ఏ సామాను కొనకూడదు, వాడికి వీలైతే ఎటువంటి అవకాశం ఇవ్వకూడదు, వాడిని మహా అయితే వాడుకోవచ్చుగాక వాడు మన జీవితాన్ని ఆడుకునే అవకాశం ఇవ్వకూడదని మరొక్కసారి ఇక్కడ హెచ్చరిక జారీ చేస్తూ ఒకటే ప్రమాణం, వందే మాతరం చెప్పండి, వందే మాతరం, భారత్ మాతాకి జై. ఈ రెండు నినాదాలు పలకని వాడు పాషండు. ఇదే ఫిల్టర్. కనుక ఆ విషయాన్ని మనం మదిలో పెట్టుకుంటూ ఇదే అప్పాజీ గారు మనకిస్తున్నటువంటి సందేశంగా నేను బలంగా నమ్ముతూ మీ విశేషమైనటువంటి అనుగ్రహం మా అందరి మీద ఇలాగే నిరంతరం ఉండాలని, మేము చేసే ఏ పొరపాట్లనైనా తెలిసి తెలియక చేసినటువంటి పొరపాట్లనైనా తప్పులైనా మన్నించాలని పరమాత్మ స్వరూపమైనటువంటి పూజ్యశ్రీ అప్పాజీ స్వామి వారిని మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ వేడుకుంటూ, బాలస్వామి గారిని నమస్కరించుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి వారి యొక్క శిష్య బృందము, ముఖ్యంగా మా ప్రియమైనటువంటి సంతోష్ కుమార్ ఘనపాటి వారికి అనేక అనేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై భారత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.